నమస్తే, మీరు చూస్తున్నారు వందే మాతరం టీవీ. ఈరోజు మనం నాగోల్లోని భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో ఉన్నాము. మృగశిర కార్తి సందర్భంగా ఈరోజు నాగోల్ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో ఆయుర్వేదంతో తయారు చేసిన తీర్థప్రసాదము, ఇంగువ బెల్లము కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టారు. ఈరోజు వందల కొద్ది భక్తులు ఇక్కడ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యి దాంతోపాటు ఇంగువ ప్రసాదాన్ని కూడా తీసుకున్నారు, తీర్థాన్ని తీసుకున్నారు. గుడికి సంబంధించిన వ్యవస్థాపకులు, గుడికి సంబంధించిన వాళ్ళతో ఈ ఇంగువ బెల్లంకు సంబంధించిన తయారీ విధానము, వీళ్ళు ఎంతమందికి పంచారు, ఎవరెవరికి ఇచ్చారో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
నా పేరు మాడ వీరమల్లేష్. ఈరోజు నాగోల్ నందు శ్రీ మరకతలింగేశ్వర స్వామి భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో మృగశిర కార్తి సందర్భంగా ఈరోజు మన ఇంగువ బెల్లము మరియు స్వామివారి తీర్థము ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ మృగశిర కార్తె అంటే సీజన్ చేంజ్కు ఒకటి స్టార్టింగ్ నాంది అన్నమాట. ఈ సీజన్ చేంజ్ అయినప్పుడు మా వ్యక్తులకు రకరకాల రోగాలు, ఇంకా అస్తమా ఉన్న వాళ్లకు దమ్ము ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ రాకుండా లేదా మనం పొద్దుగాల ఇక్కడ ధన్వంతరి హోమము మరియు రుద్ర హోమము మరియు స్వామివారికి తేనాభిషేకము మరియు ఇతర అభిషేకాలు చేసి కూడా పుచ్చుకున్నాము. ఇక్కడ అందరు వచ్చిన భక్తులందరికీ కూడా ఇచ్చినాము ఎంతో. ఎందుకంటే ఇది మన మృగశిర కార్తీలో మన సీజన్ చేంజ్ అయ్యే టైంలో కొత్త కొత్త రోగాలు వస్తాయి. అవన్నీ రాకుండా మనము ఏర్పాటు చేసినాము. ఇంకోటి ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే ఇది 1985లో ఇక్కడ నాగోల్లో మమతా నగర్లో బసవేశ్వర కాలనీ అని మన వాలి బసవరాజ్ గారు, చంద్రశేఖర్ గారు, ఉప్పల్ జగదీశ్వర్ గారు మరియు సోమశేఖర్ గారు వీళ్ళందరూ కలిసి ఇక్కడ ప్లాటింగ్ చేసి, నాగభూషణం గారు, రాచప్ప గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ ప్లాటింగ్ చేసి ఈ జాగను పెట్టారనమాట. ఏంటంటే ఒక మంచి దేవాలయము, మంచి ధార్మిక కేంద్రము తయారు చేయాలని చెప్పి అప్పుడు అన్ని అమ్మంగా కూడా మిగిలిన ఈ జాగాను ఆపి పెట్టుకొని 85 నుంచి ఈ రోజు మట్టుకు కూడా కాపాడుతూ వచ్చి 2 సంవత్సరాల క్రితము శ్రీశైల జగద్గురుల వారికి ఇది హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వారు లేదా ఇక్కడ గుడి నిర్మాణం చేయడానికి వాళ్ళ ప్రోద్బలంతో ఇంత మంచి స్టోన్ తోటి నిర్మితమైన మందిరము నిర్మాణం చేయడం జరిగింది. మొన్న ఫిబ్రవరి మాసంలో ఓపెనింగ్ కూడా చేసుకున్నాం ఇక్కడ చాలా గ్రాండ్గా. అలాగే ప్రతి అమావాస్యకు, పున్నముకు, శుక్రవారము, సోమవారము వివిధ పూజలు ఇక్కడ లేదా మంచిగా జరుగుతున్నాయి. అందరూ ఇక్కడ లోకల్ ఉన్న భక్తులు అందరూ కూడా వచ్చి ఎంతో సహకరిస్తున్నారు. ఇవన్నీ జరుగుటకు ఏంటంటే ఈశ్వరుని కృపా కటాక్షము. ఇంకోటి ఏంటంటే స్పెషల్గా మా మరకతలింగేశ్వర స్వామి చాలా మహాన్వితమైన మరకతలింగేశ్వర స్వామి. ఎందుకంటే ఇక్కడ లేదా స్వామివారి అభిషేకం చేసిన తీర్థం తీసుకుంటేనే సర్వరోగ నివారణ అవుతుంది. ఏమి మొక్కుకున్నా కానీ అన్నీ కూడా పూర్తి అవుతాయి ఇక్కడ. కాబట్టి ఇక్కడ లోకల్ ఉన్న పబ్లిక్ మాత్రము తప్పకుండా ప్రతి కార్యక్రమానికి ఇక్కడ హాజరవుతున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇవాళ మీరు వచ్చేసిన వందలాది మంది భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
గురుగారు, ఈ కార్యక్రమాన్ని ఇప్పుడే మొదలు పెట్టారా, ఇంత ముందు నుంచి ఏమైనా ఉందా?
కార్యం మొదటిసారి కట్టినాము. ఈ గుడి కట్టి 201లో కట్టాము. అప్పుడు చిన్న గుడి ఉండే, ఇప్పుడు రాయితో కట్టిన తర్వాత ఈ కార్యక్రమం మొదటి కార్యక్రమం. ఇది ఈ మొదటి కార్యక్రమం.
ఈ మృగశిర
ఇది అందరూ అనుమతి రావాలని ప్రజలకు మన సంస్కృతి, మన సనాతన ధర్మాన్ని మనం వెనకటి చిన్న రోజు మేము చిన్నప్పుడు ఇంగువ బెల్లం ఇచ్చే మృగశిర కార్తీస్తుంది. అది ఇప్పుడు మేము 80 రూపాయలు 101 మూలికలతోని ఇది సాధించి అందరికీ పరిచయం, మొదటిసారి పరిచయం చేయడం జరిగింది.
అయితే ఇప్పుడు ఈ ఇంగువ ప్రసాదాన్ని ఈసారి మాత్రమేనా, ప్రతిసారి కొనసాగి?
ఈసారి ప్రతిసారి చేస్తాం. ఈసారి స్టార్ట్ చేసినాం. ఇది ఆనవాయితీ తీసుకొచ్చి పరంపర ఇది పంపించడం మా ఆలోచన.
అయితే ఇంగువ ప్రసాదాన్ని ప్రతిసారి కొనసాగిస్తామని చెప్పేసి గుడికి సంబంధించిన వ్యవస్థాపకులకు చెప్తున్నారు. ఎంతమంది వచ్చినా ఇక్కడ ఇంగువ ప్రసాదానికి ఇవ్వడానికి గుడికి సంబంధించిన వాళ్ళు రెడీగా ఉన్నామని చెప్తున్నారు. ముఖ్యంగా ఇవాళ ఒక ఇంగువతో పాటు ఒక తీర్థాన్ని, ఆయుర్వేద తీర్థాన్ని తయారు చేశారు. అది ఎలాంటిది, దాన్ని ఎలా తయారు చేశారో గుడికి సంబంధించిన అర్చకులను అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
శ్రీమద్ పంచాచార్య పండితారాధ్య ప్రసీదంతు. నా పేరు పులికాంత భరత్రాజ్ శాస్త్రి. అయితే ఇక్కడ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయంలో వీరశైవ ఆగమోక్త పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి ఇక్కడ మాకు ఈ అవకాశం ఇచ్చినారు శ్రీశైల మల్లికార్జున సమోజ్జాతన ట్రస్ట్ వారు. ఇదే విధంగా అయితే ప్రతి దేవాలయము పూర్వకాలంలో ఒక ఆరోగ్య కేంద్రమై ఉండేది. ప్రతి దేవాలయము పూర్వకాలంలో ఒక ఆరోగ్య కేంద్రం అయి ఉండేది. ఎందుకంటే మనకు నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా, మన శరీరంలో బాగాలేకున్నా, మనసు బాగాలేకున్నా, బాధ అనిపించినా, భయం వేసినా మన పూర్వీకులు వాళ్ళకి ఏం చెప్తుండే అంటే, నువ్వు దేవాలయం వెళ్ళి తీర్థం తీసుకో, నీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్తుండే. దేవాలయ దర్శనం చేసుకో, నీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్తుండేటువంటి వారు. ఆ యొక్క పూర్వశాస్త్ర అనుసారైన పూర్వము మృగశిర కార్తీ రోజు పల్లెల్లో ప్రతి దేవాలయాల్లో తీర్థ ప్రసాద వితరణ, ఇంగువ బెల్లం ప్రసాద వితరణ జరుగుతుండేది. అదే ఆనవాయితీని మనం తీసుకొని మన నగరంలో నాగోల్ కాలనీలో ఆ యొక్క భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి మరకత లింగేశ్వర స్వామి సన్నిధంలో ఈ యొక్క తీర్థప్రసాద వితరణ కార్యక్రమము ఈ సంవత్సరము ప్రారంభించబడ్డది. ఇది అనాదిగా ప్రతి సంవత్సరం చేయడానికి ధర్మకర్తలు కూడా అంగీకరించి ఇది ఒక ఆనవాయితీగా తీసుకోవడానికి వారు కూడా కృషి చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనకు రుద్రాధ్యాయంలో చెప్పినట్టు యాతే రుద్ర శివా తను శివా విశ్వాహ భేషజి అంటుంది శాస్త్రం. అంటే శివుడు ఈ విశ్వానికంతటికీ వైద్యుడు, ఏ సమస్య వచ్చినా ఆయన నివారణ చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యము ఆ యొక్క శివుడి దగ్గర ఉంటుంది. ఈ యొక్క మృత్యుకారకముల నుండి మమ్మల్ని దూరము చేయుము, అలాగే నీ యొక్క అభిషేక తీర్థ జలాన్ని మేము తీసుకొని పరవ పావనమై మా యొక్క రోగాలన్నీ నశింప చేసే విధంగా మాకు శక్తినివ్వండి అని స్వామిని వేడుకుంటూ, అదేవిధంగా యో రుద్రో యో అగ్నవ్యో అప్సయ్యో ఓషధీషు అని చెప్పింది శాస్త్రం. అంటే రుద్రుడి మీద పడ్డటువంటి జలము తీర్థము ఆ యొక్క ఔషధం వలె పనిచేస్తుందని చెప్పి ఆ శాస్త్రవచనాన్ని తీసుకొని ఆ యొక్క మరకతలింగేశ్వర స్వామి సన్నిధానంలో, ఆ యొక్క భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి సన్నిధానంలో తీర్థప్రసాద వితరణ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. అయితే దీనికి స్వామివారి ఆయుర్వేద వనమూలికలు ఎలా సంపాదించామంటే స్వామివారికి 108 ద్రవ్యాలతో అభిషేకము చేయడం జరుగుతుంది. ప్రతి దేవాలయంలో 108 అష్టోత్తర ద్రవ్యాభిషేకము ఉంటుంది. ఆ ద్రవ్యం ఒక్కొక్కటి ఒక్కొక్క ఔషధ గుణం కలిగినది. ఆ యొక్క వనమూలికలు ఒక్కొక్కటి బిల్వము, తులసి, ఈ విధంగా గంధకచ్చురాలు, తర్వాత నాగకేసరాలు, తోక మిరియాలు, మిరియాలు, ఈ విధంగా చాలా యాలకులు, లవంగాలు, ఇలాంటి చాలా ఔషధ గుణాలు కలిగినటువంటి ఔషధ గుణాలు మిళితమైన తీర్థాన్ని స్వామివారికి అభిషేకించి, ఆ యొక్క జలాన్ని స్వామివారికి అభిషేకించి అది తీర్థప్రసాదంగా ఈరోజు వితరణ చేయబడ్డది. ఎందుకంటే మన శాస్త్రమే మనకు చెప్పింది, అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరణం, పార్వతీ పరమేశ్వర పాదోదకం పావనం శుభం అని చెప్పింది. అంటే సర్వవ్యాధిని నివారణ చేసేటువంటి శక్తి స్వామివారి తీర్థంలో ఉంది. కాబట్టి మృగశిర కార్తె సందర్భంగా మన దేవాలయంలో ఆ పూర్వశాస్త్ర ఆగమనాన్ని తీసుకొని తీర్థ ప్రసాదాన్ని ఇక్కడ వితరణ చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ యొక్క తీర్థ ప్రసాదాన్ని స్వీకరించి మీ యొక్క రోగాల్ని, అనారోగ్య బాధల నుండి విముక్తై ఆరోగ్యంగా జీవించాలని కోరుకోవాలని సంకల్పంతో ఇక్కడ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయంలో ఈరోజు మృగశిర కార్తె పర్వదినాన్ని సందర్భించుకొని ఈ తీర్థప్రసాద వితరణ చేపట్టడం జరిగింది. అలాగే ఇక్కడ మరకత లింగం, ఇక్కడ ప్రతిష్ఠించబడినటువంటి మరకత లింగం, మరకత లింగ దర్శనం సర్వవ్యాధి వినాశనం అని చెప్పే శాస్త్రవచనం ఉంది. అంటే మరకత లింగాన్ని మనం దర్శనం చేసినా, అభిషేకించినా, స్వామివారిని స్పర్శ దర్శనం చేసినా మనందరికీ అతీతమైన శక్తి వచ్చి మన రోగాలన్నీ, మనకున్నటువంటి రోగ సమస్యలన్నీ నివారణ అవుతాయి. కాబట్టి ఆ యొక్క మన దేవాలయంలో ఉదయం 6:30 నుండి 8:30 వరకు స్పర్శ దర్శనం, అభిషేకాది కార్యక్రమాలు జరుగుతున్నవి. 8:30 వరకే ఉంటుంది స్పర్శ దర్శనం. కాబట్టి భక్తులందరూ ఇక్కడికి వచ్చి స్వామివారి కృపా కటాక్షాలకు ప్రీతిపాత్రులు కాగలరని మేము కోరుకుంటున్నాము. ఈ యొక్క మరకత లింగం ఏంటిదంటే అష్టదరిద్రాల్ని పోగొట్టేటువంటి లింగం.
అయితే ఆ యొక్క మరకతలింగ దర్శనం మీ అందరికీ శుభం కలిగజేయాలని, మీ యొక్క కృపా కటాక్షాలు, స్వామివారి యొక్క కృపా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని మేమందరం ఆకాంక్షిస్తున్నాం. అలాగే ఇక్కడ మాసాంతము ఒక 6 కార్యక్రమాలకి రూపకల్పన చేసినాం. ఏమిటయా అంటే స్వామివారి లింగానికి, ఆ మరకత లింగానికి, ఆ పచ్చ అనే రత్నానికి పౌర్ణమి రోజు అతీతమైన శక్తి వస్తుంది. కాబట్టి సాయంకాల సమయంలో, చంద్రోదయ సమయంలో స్వామివారికి అన్న పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అన్న ప్రసాదాన్ని అందరికీ ప్రసాదంగా పెడుతున్నాము. ఎందుకంటే ఆ శక్తి ఆ యొక్క అన్నంలోకి వచ్చి మనందరం ఆరోగ్యవంతంగా అవుతాము. అలాగే మాస శివరాత్రి రోజు ఇక్కడ మహన్యాస పూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది. అలాగే బహుళ త్రయోదశి రోజు నందీశ్వర అభిషేకం జరుగుతుంది. అలాగే విశేషమైన ఇంకో కార్యక్రమం ఉందండి. అదేంటంటే ఆరుద్ర నక్షత్రం రోజు సాయంకాల సమయంలో స్వామివారికి చందన అభిషేకం చేసి ఆ చందనాన్ని అందరికీ భక్తులందరికీ వితరణ చేయబడుతుంది. ఆ చందనం యొక్క మహిమ ఏమిటంటే ఆ చందనం ఎవరైతే తీసుకుంటారో వారికి సంతాన సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి సంతానం కలుగుతుంది. ఎందుకంటే చందనము అనేది ఒక ఔషధ గుణము కలిగినటువంటి ద్రవ్యము. ఎందుకంటే శరీరానికి రాసుకుంటే అతి శీతలంగా శరీరాన్ని తయారు చేస్తుంది. శరీరంలోని ఉష్ణాన్ని తొలగింపజేసి అతి శీతలమైనటువంటి శీతల శరీరంగా తయారు చేస్తుంది. కాబట్టి ఆ యొక్క ద్రవ్యాన్ని మేమందరికీ ప్రసాదంగా వితరణ చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి శుక్రవారం భ్రమరాంబ అమ్మవారి సన్నిధానంలో శ్రీచక్ర సహిత కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ఇదే విధంగా ఇవన్నీ కార్యక్రమాలు నిత్యము మన దేవాలయంలో జరుగుతున్నవి. అదే సంవత్సరానికి ఒకసారి ఈ రోజు మనము ప్రారంభించిన కార్యక్రమం ఏంటంటే మృగశిర కార్తి సందర్భంగా ఆ యొక్క తీర్థ స్వామివారి మరకతలింగ తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమం. ఇవి ఎక్కడా కూడా లేనటువంటి కార్యక్రమాలు మన దేవాలయంలో జరుగుతున్న విశేషమైన కార్యక్రమాలు. ఎందుకంటే మన హైందవ ధర్మం చెప్పిన సుభాషితం సూక్తం ఒకటే. ఏమిటయా అంటే అది లోకా సమస్త సుఖినో భవంతు. శ్లోకం ఒకటే, లోకా సమస్త సుఖినో భవంతు. లోకమంతా చల్లగా ఉండాలి, ఏ జీవికి, ఏ మనిషికి, ఏ యొక్క ప్రాణికి నష్టం జరగవద్దు, అందరూ సుఖంగా ఉండాలి అన్న శాస్త్ర వచనాన్ని అనుసరించి ఇట్లాంటి బృహత్ కార్యక్రమాలన్నీ ఇంకా ఇంకా చేస్తున్నాం. ఇదే విధంగా మాకు ధర్మకర్తలు ఎంతగానో సహాయపడుతున్నారు. ఎందుకంటే ఈ యొక్క పూజాకృతుల ఏ ఒక్కదానికి కూడా ఎలాంటి రుసుము మేము ఛార్జ్ చేయబడట్లేదు. ఇప్పుడు మేము ఏ దానికి కూడా చేయలేదు. దీనికి ధర్మకర్తలు పూజా కార్యక్రమాల రూపంలో ఇలా ప్రతి ఒక్కదానికి ఒక్కదానికి మున్ముందుండి మమ్మల్ని ఇంకా నీకు మనస్సులో ఉన్నటువంటి శాస్త్రంలో ఉన్నటువంటి పూజా క్రతువులన్నీ చేయి, మీకు మేము ఒక మంచి అర్హతను కల్పిస్తున్నాము, మీరు చెయ్యండి, మీకు ఏం కావాలన్నా మమ్మల్ని అడగండి అని ఆ యొక్క ఫౌండేషన్ శ్రీశైల మల్లికార్జున ఫౌండేషన్ ట్రస్ట్ వారు మమ్మల్ని మున్ముందుండి ముందుకు సాగిస్తున్నారు. ఈ దేవాలయ అభివృద్ధిని కాంక్షించి ఆ యొక్క నాగోల్ భక్తజన బృంద సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ మేము ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నాం. కాబట్టి భక్తులందరూ త్వరపడండి. శీఘ్ర దర్శనం శుభం అంటే మీరు తొందరగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి, స్పర్శ దర్శనం చేసుకోండి, అభిషేకం చేసుకోండి, మీ యొక్క బాధలన్నీ తీర్చుకోండి, ఆరోగ్య సమస్యలన్నీ విముక్తి, అనారోగ్య సమస్యల నుండి విముక్తిని పొందండి. ఎందుకంటే పునర్దర్శన ప్రాప్తిరస్తు అని ప్రతి దేవాలయం బయట రాసి ఉంటుంది. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప మనకు శివనామం కానీ శివ దర్శనం కానీ కాదు. అలా మనకు కూడా ఈ జన్మలో కాసింత పుణ్యం చేసుకునైనా ఈ యొక్క దేవాలయ అభివృద్ధిలో కానీ ఆ యొక్క ఆధ్యాత్మిక దైవ కార్యక్రమాల విషయాల్లో కానీ మనందరికీ మనం చేతనైనంత సహాయం శ్రమపూర్వకంగా కానీ, శక్తి రూపకంగా కానీ, ద్రవ్యపూర్వకంగా కానీ, ఏ పూర్వకంగా కానీ మన అందరం ఇక్కడికి వచ్చి దర్శనపూర్వకంగా అయినా సరే మనం ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నా అది ఒక రకమైన దేవుడికి చేసినటువంటి సేవా కార్యక్రమే అవుతుంది. కాబట్టి మన అందరికీ పట్టణవాసులందరికీ చెప్పేది ఏమిటంటే ఈ భ్రమరాంబ సమేత మల్లికార్జున దేవాలయంలో విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఆ స్వామివారు చాలా శక్తివంతం, మరకతలింగేశ్వర స్వామివారు చాలా శక్తితో కూడుకున్నటువంటి లింగం. మీరందరూ దర్శనం చేసుకోండి, మీకున్న ఆరోగ్య అనారోగ్య సమస్యలన్నిటినీ తొలగించుకోండి. మీరందరూ మృత్యుంజయులు కావాలని మా శ్రీశైల సమంజాతన ఫౌండేషన్ ట్రస్ట్ వారందరం మేము ఆంక్షిస్తున్నాము. ఈ యొక్క దేవాలయాన్ని ఆరోగ్య కేంద్రంగా తీర్చిదిద్దాలనే ఆశయంతో మేము ముందుకు పోతున్నాము. ఈ దేవాలయం ప్రారంభమై కేవలం 3 నుంచి 4 నెలలే అవుతుంది. ఇంకా మున్ముందు అనేక పూజాది క్రతువులు, ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ నిర్వహిస్తాము. అందులో మీరందరూ భాగస్వాములు కండి. ఇక్కడ తన మన భేదం లేదు, ఎవరికి ఎలాంటి రుసుము లేదు. అందరూ వచ్చి కార్యక్రమంలో భాగస్వాములు కావచ్చు, చేతనంత సహాయం చేయవచ్చు, దైవ దర్శనాన్ని చేసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ పంచాచార్య జగదాచార్య పండితారాధ్య ప్రసిదంతు. శుభం భూయాత్. ఓం భూతిర్భూతకరీ పవిత్ర జనని పాపోద విధ్వంసిని భూత ప్రేత పిశాచ వినాశిని సర్వోపద్రవ
శ్రేష్ఠర్మో కళార్మో కల వికరమ బలమో బల.
బలవికరణాయ బలప్రమదానాథ సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్యాత్ కారుణ్య రూపేణ రక్ష రక్షో పరమేశ్వరాః. అందరూ అనండి, మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, శ్రద్ధాహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. ఓం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామినే నమః. మహాతీర్థ ప్రసాద అత్యంత శక్తి ఆరోగ్య సిద్ధిరస్తు తథాస్తు.
అంబికా సహిత మల్లికార్జున స్వామి భగవానికి.
యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతా దేవ నారాయణ నమోస్తుతే.
Audio Jungle.